Welcome to special story. కోట్లాది మంది ఆరాధ్య దైవమైన శ్రీనివాసుడికి భక్తుల విషయంలో ఎలాంటి కొదవ లేదు. శ్రీవారి సేవలో మహారాజుల నుంచి కటిక నిరుపేద వరకు తరించిన వారే. క్షణకాలం పాటు జరిగే శ్రీనివాసుడి దర్శన భాగ్యం కోసం కోట్లాది మంది భక్తులు పరితపించిపోతుంటారు. భక్తుల పాలిట కొంగు బంగారమైన శ్రీ వెంకటేశ్వరుడి సన్నిధిలో గడపాలని, ఆయన సేవ చెయ్యాలని భక్తులు ఎంతగానో తపించిపోతారు. కొందరు శ్రీనివాసుడికి కోట్ల రూపాయలు కానుకలుగా సమర్పిస్తే, మరికొందరు ఆభరణాల రూపంలో, భూముల రూపంలో స్వామివారికి కానుకలుగా సమర్పించడం చూస్తూనే ఉన్నాం. ఇలా ఒక్కొక్కరు ఒక్కలా సేవ చేస్తుంటే తిరుపతికి చెందిన ఒక వ్యక్తి మాత్రం స్వామివారిపై అపారమైన భక్తిభావంతో దాదాపు 27 ఏళ్లుగా పరదాలను కానుకగా సమర్పించి శ్రీ వెంకటేశ్వరుడి సేవకు అంకితమయ్యారు. సెప్టెంబర్ 27వ తేదీ నుంచి ప్రారంభమయ్యే శ్రీవారి బ్రహ్మోత్సవాలకు పరదాలను స్వయంగా తయారు చేసి అందిస్తున్న ఆ వ్యక్తి గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
గత 28 సంవత్సరాలుగా ఆ దేవదేవుడికి నూతన పరదాలు ప్రతి ఏటా 4 సార్లు సేవ చేస్తున్నాను. ఉగాది ఆస్థానం, ఆనివార ఆస్థానం, సార్లకట్ల బ్రహ్మోత్సవము, వైకుంఠ ఏకాదశి, ఈ 4 పర్వదినాల్లో స్వామికి 5 పరదాలు సమర్పిస్తాను. ఈసారి ఆ దేవదేవుడికి బంగారు వాకిల్లో వేస్తున్న పరద పద్మావతి పరిణోత్సవము, పద్మావతి తల్లిని వరించినట్టుగా వివాహం చేసుకున్నట్టుగా కళ్యాణ గడియలు వేసాము.
శ్రీనివాసుడి భక్తులందరికీ సుపరిచితమైన పరమ భక్తుడు, వృత్తినే ఇంటి పేరుగా మార్చుకున్న వ్యక్తిగా ఓ సాదాసీదా టైలరింగ్ జీవితం నుంచి తన జీవితాన్ని ప్రారంభించిన ఆయన శ్రీనివాసుడి పిలుపుతో సాక్షాత్తు వైకుంఠనాథుడికే పరదాలను సమర్పించే మహద్భాగ్యాన్ని సంపాదించాడు. చిన్ననాటి నుంచి స్వామివారిపై అపారమైన భక్తిని పెంచుకున్న మణివారంలో 3 రోజులుగా నడక మార్గం ద్వారా శ్రీనివాసుడి సన్నిధికి చేరుకుని దర్శన భాగ్యం పొంది ఆలయ ప్రదక్షిణ చేస్తూ స్వామివారి సేవలో తరించే విధంగా అవకాశం ఇవ్వాలని ప్రార్థించేవాడు. చదువులో రాణించలేకపోయినా ఏదో ఒక వృత్తి చేసుకుని జీవనం సాగించాలని భావించిన మణి టైలరింగ్లో వృత్తిలో అడుగుపెట్టి మంచి నైపుణ్యం సంపాదించాడు. ఈ నేపథ్యంలో 1999లో శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో హుండీ ఏర్పాటు చేసేందుకు మొదటిసారి అవకాశం దక్కింది. అక్కడి ఆలయానికి అనుగుణంగా హుండీని బట్టలతో తయారు చేశారు మణి. అలా అక్కడి అధికారుల మన్ననలు పొందాడు.
తర్వాత శ్రీవారి ఆలయంలో పరదాలను కుట్టేందుకు టీటీడీ అధికారుల నుంచి మణికి పిలుపొచ్చింది. ఆనాటి నుంచి నేటి వరకు ఏడాదిలో 4 సార్లు కోయల్ అల్వార్ తిరుమంజనంకు ముందు రోజు నాడు తయారు చేసిన పరదాలను టీటీడీకి అందిస్తున్నారు. ఆనాటి నుంచి నేటి వరకు 27 ఏళ్లుగా స్వామివారి ఆలయానికి పరదాలు, కూరాలాలు సమర్పిస్తూ పరదాల మణిగా పేరు పొందాడు. స్వామివారి గర్భాలయంలో ఉన్న జయ విజయ ద్వారా పాలకుల ద్వారం వద్ద గరుడవాహన భూషితుడైన శ్రీ వెంకటేశ్వరుడు, కామధేనువు పరదాలపై భాగంలో శ్రీ పద్మావతి, లక్ష్మీదేవి అమ్మవార్లు శ్రీవారి తిరునామంతో ఎంతో విశేషంగా ఆ పరదాలను రూపొందించారు. ఇక రాములవారి మెడకు శ్రీలక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమ, ఐరావతం, శంకు చక్రాలు అమర్చారు. ఇక కులశేఖర పడి వద్ద పద్మావతి అమ్మవారు తిరునామం వచ్చేలా రూపకల్పన పరదాలపై చేశారు. తిరుపతిలో జన్మించి ఆ స్వామివారికి సేవ చేసే విధంగా ఆ స్వామియే తనను ముందుకు నడిపిస్తున్నాడని ఏడాదికి 4 సార్లు శ్రీవారి ఆలయంలో జరిగే కోయిల్ అల్వాల్ తిరుమంజనం ముందు పరదాలు సమర్పించడం జరుగుతుందని ParadalaMani అంటున్నారు. 3 రకాల పరదాలు, 2 కూరాలాలు ప్రతి ఏటా 4 సార్లు స్వామివారికి సమర్పించడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. స్వామివారి గర్భాలయానికి ఆనుకుని ఉన్న కులశేఖరుల పడికి రాములవారి మెడకు జయ విజయ ద్వారాలకు 3 పరదాలు, స్వామివారికి మరో 2 కురాలాలు సమర్పిస్తాం. పరదాలు కోయల్ అల్వార్ తిరుమంజనానికి ముందొచ్చే సోమవారం నాడు సిద్ధం చేసుకుంటాం. అనంతరం కాలిబాటగా తిరుమలకు చేరుకుని పవిత్ర పుష్కరిణిలో స్నానమాచరించి వరాహస్వామి దర్శనం చేసుకుంటాం. మంగళవారం నాడు జరిగే కోయిల్ అల్వాల్ తిరుమంజనం నాడు స్వామివారికి పరదాలు, కూరాలాలు అందించడం ఆనవాయితీ. అంతా స్వామివారే నడిపించి నాకు ఈ భాగ్యాన్ని కల్పిస్తున్నారని తన ప్రగాఢ విశ్వాసం అని, ఎన్నో జన్మల పుణ్యఫలంతోనే స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం కలుగుతుందని, తన ప్రాణం ఉన్నంత వరకు స్వామివారి సేవలోనే గడుపుతానని ParadalaMani Jet News తో వివరించారు.
ఓం నమో వెంకటేశాయ. దేవదేవుడికి ఈ నెల 24వ తారీఖు సెప్టెంబరు రంగరంగ వైభవంగా ఆ దేవ నిలయంలో బ్రహ్మోత్సవం జరుగుతుంది. అలాంటి అపురూపమైన ఉత్సవానికి బ్రహ్మాది దేవతలంతా తిరుమలలకు వస్తారనేసి పురాణాలు చెప్తున్నాయి. గత 28 సంవత్సరాలుగా ఆ దేవదేవుడికి నూతన పరదాలు ప్రతి ఏటా 4 సార్లు సేవ చేస్తున్నాను. ఉగాది ఆస్థానం, ఆనివార ఆస్థానం, సార్లకట్ల బ్రహ్మోత్సవము, వైకుంఠ ఏకాదశి, ఈ 4 పర్వదినాల్లో స్వామికి 5 పరదాలు సమర్పిస్తాను. ఈసారి ఆ దేవదేవుడికి బంగారు వాకిల్లో వేసున్న పరద పద్మావతి పరిణోత్సవము, పద్మావతి తల్లిని వరించినట్టుగా వివాహం చేసుకున్నట్టుగా కళ్యాణ గడియలు వేసాము. ఆ స్వామికి సహస్రమాలలు, శాలిగ్రామాలతో శంకు చక్రాలు, తిరునామము, గోమాత, మహాలక్ష్మి, అన్నమయ్య, గరుడల వారు, ఆంజనేయ స్వామి పరదా మీద స్వామి దీవెనలతో అత్యంత అద్భుతంగా చేశాను. 2 రాములవారి మేడ, తల్లి మహాలక్ష్మి, పద్మావతమ్మ తల్లి, గోమాత, శంకు చక్రాలు, తిరునామము, ఆనంద నిలయం వేశాము. అలాగే కులశేఖరపడి పరదా మీద ధూపదీప నైవేద్యం వేస్తారు. మంగళ తోరణాలు, అరటిమాలలు, ఆనంద నిలయము, పూర్ణకుంభము, గోమాత, మహాలక్ష్మి, ఇలా దేవతా రూపాలు ఆ దేవదేవుడు నిలయంలో సృష్టికే ఆదిదేవుడు, ఈ సృష్టికంతా ఆది పురుషుడు, ముక్కోటి దేవతలంతా ఈసారి బ్రహ్మోత్సవానికి ఇటు భక్తులకు ఇటు దేవతలు కలిసి చేస్తున్న ఈ అపురూపమైన పండగకు ఆ దేవదేవుడు నా చేత ఇలాంటి అపురూపమైన సేవ చేపించుకుంటున్నాడు. ఇలాంటి సేవ నాకు దక్కడము పూర్వజన్మ సుకృతగా భావిస్తున్నాను. అలాగే ఉపదేవాలయాలు శ్రీనివాస మంగాపురం, పద్మావతమ్మ, రాములవారి గుడి, కపిలేశ్వర స్వామి, అలాగే శ్రీశైలము, కనకదుర్గమ్మ, కాణిపాకము, కాళహస్తి ఉచితంగానే స్వామికి ఆయా మా రంగాల్లో ఉన్న పరదాలంతా సమర్పించి ఆ భాగ్యం కలిగింది. ఇదంతా శ్రీ వెంకటేశ్వర స్వామి నా దైవము, నా తండ్రి, అన్ని వ్యాపకాల్లో ఉన్న తండ్రి కాబట్టి అలాంటి తండ్రికి సేవ చేసే అపురూపమైన భాగ్యం నాకు కలగడము ఎన్నో జన్మ పుణ్యఫలముగా భావిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఇదే ఇవాల్టి స్పెషల్ స్టోరీ.